హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం వచ్చేది కోళ్ళని అయితే మనం పార్సల్ అయితే చేయడానికి వచ్చేసాము. ఇది ఎక్కడికంటే మనం విశాఖపట్నానికి అయితే మనము దీన్ని అయితే వేయడం జరిగింది. మన ఒక కస్టమర్ యొక్క feed back కూడా చూడండి. మనం చూడండి ఏ విధంగా ఇది ఎంత యాక్టివ్గా ఉన్నాయో ఒకసారి మీరే చూడండి. పార్సల్ అనేది మనకు వాళ్ళకి అనేది రీచ్ అయిపోయింది. వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో ఒకసారి చూడండి, ఎంత యాక్టివ్గా ఉన్నాయో చూడండి కోళ్ళు కూడా ఒకసారి. మనం అంటే పార్సల్ అనేది చేసాము, మనం ఒక వీడియో పెట్టాము, బ్రదర్ అనేది పర్చేజ్ చేసుకున్నారు. మనం వచ్చేసి పార్సల్ ఆఫీస్లోకి వెళ్ళేసి వేసామన్నమాట. ఈ విధంగా చూడండి మనకు ఎంత యాక్టివ్గా ఉన్నది ఒకసారి చూడండి మీరు. కోళ్ళు కూడా మన దగ్గర తీసుకున్న వాళ్ళకు అందరూ మటుకు మనకు చాలా యాక్టివ్గా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. మీరే విత్ లైవ్లో అనేది చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయో. చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాయి. మనకు మొత్తం వచ్చేసి నాలుగు అనేది మనం వేయటం జరిగింది. నాలుగో కూడా చూడొచ్చు, మనకు ఎంత యాక్టివ్గానే అంత యాక్టివ్గా ఉన్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. కస్టమర్ యొక్క feed back కూడా మీరు చూడండి, ఎంత feed back ఇచ్చారో చూడండి. Please like, share, subscribe.